ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ మెగా రక్తదానం అనేది కృతిక్ ఫౌండేషన్ తరఫున జరపడం జరుగుతుంది. మన డాక్టర్ కుర్మాన వినోద్ కుమార్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఇయరు 3 సంవత్సరాల నుండి ఇక్కడ బ్లడ్ క్యాంపెయినింగ్ ఆమదాలవలసలో పెట్టడం జరుగుతుంది. ఇక్కడ విచ్చేసినటువంటి డాక్టర్లకు, అలాగే పెద్దలకు, అలాగే పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున కృతిక్ ఫౌండేషన్ తరఫున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు మేము పెట్టే ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని మేము మనస్ఫూర్తిగా అనుకుంటున్నాం. ఎందుకంటే మన జిల్లాలో తలసేమి వ్యాధిగ్రస్తులు కానీ, అలాగే ఉద్దానంలో ఉన్నటువంటి కిడ్నీ వ్యాధిగ్రస్తులకు కానీ, అలాగే ఎప్పుడైనా ఎక్కడైనా యాక్సిడెంట్లు కానీ ఇలా జరిగేటప్పుడు మనం చేసే రక్తదానం వాళ్ళకి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాం. ఎందుకంటే ప్రతిసారి కూడా ఎవరో ఒకరు ఏదో ఒక టైంలో ఫోన్ చేస్తూ ఇలా ఉందని, ఇలా ఉంది, ఇలా ఉందంటే మన రెడ్ క్రాస్ చైర్మన్ జగన్మోహన్ గారికి మేము కాల్ చేసి, సార్ ఇలా ఉంది సార్, మా ఫౌండేషన్ తరఫున ఎప్పుడైనా బ్లడ్ డొనేట్ చేసే వాళ్ళకి మీరు ఎప్పుడు హెల్ప్ఫుల్గా ఉండాలంటే ఆయన ప్రతి సంవత్సరం కూడాను హెల్ప్ఫుల్ చేసి మాకు ఎప్పుడు కూడాను ఎన్ని యూనిట్స్ కావాలన్నా ప్యాకెట్స్ ఇవ్వడం జరుగుతుంది. అందుకే ప్రతి సంవత్సరం కూడా రెడ్ క్రాస్ వాళ్ళకి మేము ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి కుర్మాన్ వినోద్ గారు, చిన్నపిల్లలు డాక్టర్ అయినటువంటి వినోద్ సారు చాలా మందికి ఈ బ్లడ్ క్యాంపెయినింగ్ కోసం చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి మాకు చాలా సపోర్ట్ చేశారు. 85 మంది వరకు రక్తదానం చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చి స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం యువత చేశారు. వాళ్ళందరికీ కూడా కృతిక్ ఫౌండేషన్ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ఇక్కడికి డాక్టర్స్ అయినటువంటి లోకల్ డాక్టర్స్, ఆమదాలవలసలో ఉన్నటువంటి డాక్టర్స్ మన చాపర సుధాకర్ డాక్టర్ గారు ఆయనను, అలాగే తాతయ్య గారు, హేమమోహన్ గారు, రమేష్ గారు, వీళ్ళందరూ ఇక్కడ విచ్చేసి మా ఈ కార్యక్రమానికి జయప్రదం చేశారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.